వాళ్ళు ఎవరో జనసేన వాళ్ళు ఎవరో నలుగురు నిలబడి పటాకులు కాల్చింది, బొమ్మలు వేసుకునింది, అది మొదటి ప్రయారిటీ. దాని తర్వాత ఇంకో మరి ఆ ఛానళ్ళ మీద కక్ష సాధింపులు, మరి ఆ కా ఛానళ్ళను ప్రసారాలను ఆపేస్తారు. మరి అదే ఈ రాష్ట్రంలో జరుగుతుంది కదా. మొన్న మహానాడు జరుగుతూ ఉంటే ఈ వైఎస్ఆర్ జిల్లాలో కడపలో మహానాడు జరుగుతూ ఉంటే మరి సాక్షి ఛానల్ని, మరి అదేవిధంగా టీవీ నైన్ ఛానల్ని, మరి ఎన్టీవీ ఛానల్ని, టెన్ టీవీ ఛానల్ని, మరి ఈ నాలుగు ఛానల్ని ఆపేసిన కార్యక్రమం మరి ఈ ప్రభుత్వం చేయలేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. మరి ఎందుకు చంద్రబాబు నాయుడు నీకు ఛానళ్ళ మీద ఎందుకు ఇంత కసి అంటే, నీకు నీ నీ గురించి మాట్లాడితేనే, నీకు మహా అని మాట్లాడితేనే ఆ ఛానల్ ప్రసారాలకి ప్రసారాలకి అవకాశం ఇస్తావు. మరి నీ చే నీవు చేస్తున్న, నీ ప్రజాప్రతినిధులు చేస్తున్న, మరి మీ కార్యకర్తలు చేస్తున్న మరి ఆ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు చూపిస్తే మరి ఆ ఛానళ్ళ మీద కక్ష సాధింపులు. మరి ఏ రకంగా ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతుందో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఒకటే, తెలుగుదేశానికి సంబంధించిన సుమారుగా రెండు వందల నుంచి మూడు వందల సోషల్ మీడియా I ITDP పేరుతో ఛానల్స్ ఉన్నాయి. ఫేక్ ఐడీలతో ఛానల్స్ నడుపుతున్నారు. దానికి కేంద్ర బిందువు మరి హైదరాబాద్లో ఉండే తెలుగుదేశం కార్యాలయమే. మరి అక్కడ ఈరోజు కొంత కొంతమంది సోషల్ మీడియాలో మరి కొందరు ఎవరైతే కిరాక్ ఆర్పి అని చెప్పి, మరి అదేవిధంగా సీమరాజా అని చెప్పి, మరి పులిసీత అని చెప్పి, కిరణ్ అని చెప్పి, మరి వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు కదా. మరి వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టడం లేదు? మరి కిరాక్ ఆర్పి అనే వ్యక్తి నోరిప్పితే మహిళల్ని అగౌరవ అగౌరవపరచడం, బూతులు మాట్లాడడం, ఒక మాజీ మంత్రి రోజా గారిని మరి ఏ రకంగా ఒక మహిళల్ని అవమానిస్తున్నాడో మరి ఆయన ప్రసంగాలు వింటే తెలుస్తుంది. మరి అలాంటి వ్యక్తి మీద ఎందుకు కేసులు బుక్ చేయరు మీరు? ఎందుకు మీ తరఫు నుంచి మాట్లాడుతున్నారనే? ఇదే ప్రజాస్వామ్యం? ఇదే బాబు నువ్వు భవిష్యత్ తరాలకు ఇస్తున్న సంకేతాలు? ఈ రకంగా పరిపాలన చేయాలి అని చెప్పి రాబో తరాలకు నువ్వు ఈరోజు మార్గదర్శకాలు పెట్టు చేస్తున్నావా?
గత ఐదేళ్లు మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలో ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని కూడా చూడకోకుండా మరి ఆ కుటుంబాల పైన జగ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద ఎన్ని అవాకులు చవాకులు మాట్లాడారో మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి భారతమ్మ గురించి ఏ రకంగా మాట్లాడారో మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి అలాంటి పరిస్థితిలో కూడా మరి ఏనాడు కూడా మా ప్రభుత్వంలో వాళ్ళ మీద కక్ష సాధింపులు చేయలేదే. మరి నువ్వు ఈరోజు చేసినటువంటి విధంగా నిజంగా ఈరోజు పరిపాలనని పక్కన పెట్టేసి ఈ రాష్ట్రంలో ఈ సంవత్సరం కాలంలో ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచన చేయండి. మహిళలు సురక్షితంగా ఉండారా ఈ రాష్ట్రంలో? ఈరోజు ప్రతి తల్లిదండ్రులు భయభ్రాంతులకు గురి అవుతున్నారు. వాళ్ళ పిల్లల్ని స్కూల్కు పంపించాలన్నా కాలేజీలకు పంపించాలన్నా కూడా భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో కనిపిస్తుంది. మరి ఈ సంవత్సర కాలంలో చూస్తే సుమారుగా నూట ఎనభై ఎనిమిది ఆత్మహత్య అత్యాచారాలు జరిగాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ రాష్ట్రంలో ఈ సంవత్సర కాలంలో నూట ఎనభై ఎనిమిది అత్యాచారాలు మహిళల పైన జరిగాయి. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైనా స్పందించిందా? మరి ఈ రాష్ట్ర హోంశాఖ మంత్రి ఒక మహిళ, మరి ఆమె జగన్మోహన్ రెడ్డిని తిట్టేదానికి ముందుగా మీడియా ముందుకు వస్తుంది. కానీ మహిళల మీద అత్యాచారాలు జరిగితే, మరి ఈ రాష్ట్రంలో మహిళల మీద ఏదైతే చిన్నారుల మీద అత్యాచారాలు జరిగితే మరి ఏనాడు కూడా ప్రెస్ ముందుకు రాదు ఆమె. మరి మొన్నటికి మన మొన్న సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో రామగిరి మండలంలో ఒక తొమ్మిదో తరగతి చదువుతున్న దళిత బాలిక, మైనర్ బాలిక ఏ రకంగా నెలల తరబడి కొందరు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఏ రకంగా నెలల తరబడి మరి ఆ మహిళ ఆ పాప పైన అత్యాచారాలు చేశారు. మరి ఆ కుటుంబ పరిస్థితి ఏంటి? మరి ఆ పాప మైనర్ పాప పరిస్థితి ఏంటి? ఈరోజు ఆ పాప ఈరోజు చూశాము, పేపర్లలో వచ్చింది, ఎనిమిది నెలల గర్భవతి అని చెప్పి మరి డాక్టర్లు ధృవీకరించడం జరిగింది. మైనర్ బాలిక మీద సుమారుగా పదహైదు మంది అత్యాచారాలు చేసి నెలల తరబడి ఎక్కడ మాట్లాడరు. ఒక మహిళ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం అది. ఒక మాజీ మంత్రి పరిటాల సునీత గారు దానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరి ఆమె ఒక మహిళ కాదా? ఒక పాపకు తొమ్మి మైనర్ పాప తొమ్మిదో తరగతి చదువుతున్న పాపకు అత్యాచారం జరిగితే మరి ఆ మహిళ ఎమ్మెల్యే గారికి తీరిక లేదు మరి ఆ కుటుంబాన్ని పరామర్శించడానికోసము, మరి ఆ పాపను చూసేదానికి ఆమెకు సమయం లేదు.
ఇంత దుర్మార్గమైన పరిపాలన ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతుంది. మహిళలకు రక్షణ కరువైంది, ఎవరు కూడా బయటికి వచ్చే పరిస్థితి లేదు. మరి దానికి ఇంకోటి, అనంతపురం జిల్లాలో కూడా తన్మయ్య అని చెప్పి ఒక ఎస్టీ ఇంటర్ చదువుతున్న విద్యార్థి మరి ఏ రకంగా హత్యకు గురైందో మరి మనం అందరం కూడా మీడియాలో అంతా కూడా చూశాం. మరి వాళ్ళ కుటుంబ సభ్యులు మరి ఆ అమ్మాయి ఆకు ఆచూకీ తెలియకపోతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే ఆరు రోజులైనా కూడా మరి ఆ పోలీసు వాళ్ళు పట్టించుకున్న పాపాన పోలేదు. అంటే ఇక్కడ పోలీస్ వ్యవస్థ ఉందా అని చెప్పి నేనైతే ప్రశ్నిస్తున్నాను. ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ అనేది ఉందా? పోలీస్ వ్యవస్థ అయితే ఉంది, కానీ ఎవరి కోసం పనిచేస్తున్నారంటే పోలీస్ వ్యవస్థ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టేదానికోసము, మరి ఈ రకంగా జర్నలిస్టుల పైన వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టేదానికోసము, మరి Y S R Congress party social media యాక్టివిస్టుల మీద అక్రమ కేసులు పెట్టి మరి వాళ్లకు జైలు పాలు చేసేదానికోసము, మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులను కాపాడేదానికోసము, వాళ్ళు చేస్తున్న అక్రమాలు, భూదందాలు మరి అవన్నీ కూడా కాపాడేదానికోసము ఈరోజు పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ ప్రజాస్వామ్య దేశంలో పోలీస్ వ్యవస్థ అనేది ప్రజలందరూ కూడా ఒక